అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో శాంతి భద్రతకు పరిరక్షణకు అవగాహన సదస్సు నిర్వహించిన జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ. శనివారం నర్సీపట్నంలో గల రామచంద్ర ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలో గల ఇరు పార్టీల రాజకీయ నాయకులతో నిర్వహించిన శాంతి పద్ధతుల పరిరక్షణ అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ సూపరింటెండెంట్ కేవీ మురళీకృష్ణ మాట్లాడుతూ, నియోజకవర్గ స్థాయిలో వివిధ పార్టీల నుంచి ఎలాంటి అంతరాయాలు కౌంటింగ్ సమయంలో గాని, గ్రామాల్లో గాని జరగకూడదని, గ్రామాల్లో ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించినట్లయితే పోలీస్ పరంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. జూన్ 4వ తేదీన కౌంటింగ్ ముగిసే వరకు గ్రామాల్లో సెక్షన్ 144 పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంటుందని అన్నారు. రౌడీ షీటర్లకు ఏ పార్టీ నాయకులు ఆశ్రయం కల్పించొద్దని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో ఇరు పార్టీల నాయకులు, నర్సీపట్నం సబ్ డివిజన్ పోలీస్ అధికారి రామ్మోహన్, ఐదు పోలీస్ స్టేషన్ల నుంచి సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
గత పోలింగ్ సందర్భంగా అందరికీ కూడా చక్కగా ఎన్నికలకు మీరందరూ సహకరించినందుకు నేను మీకు కృతజ్ఞతలు పోలీస్ శాఖ నుంచి తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవనీయ ఎస్పీ గారు మనందరికీ కొన్ని సూచనలు ఇస్తారు. అట్లన్నింటినీ కూడా మనం పాటిద్దాము దయచేసి.
అయినటువంటి అంగం. అలాంటి పోలింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ అంతటినీ కూడా మనం ఏ రకమైనటువంటి శాంతి భద్రతలకు సంబంధించిన సమస్య లేకుండా మన జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో శాంతియుతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా సంయమనంతో పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరిగింది. దీనికి సంబంధించి అవిశ్రాంతంగా పనిచేసినటువంటి పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ప్రధానమైనటువంటి భూమిక పోషించిన నాయకులు, ప్రజల యొక్క సహాయ సహకారం లేకుండా అవి సాధించడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. సో అందరికీ అలాంటి శాంతియుత వాతావరణంలో సంయమనంతో మనం ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియని శాంతియుత వాతావరణంలో పూర్తి చేసుకున్నందుకు శాంతి భద్రతల పరిరక్షణ అవగాహన సదస్సు వేదికగా మీ అందరికీ కూడా పోలీసు వారి తరపు నుంచి మా అభినందనలు తెలియజేస్తున్నాం. సహకారాలు ఏ విధమైనటువంటి ఇష్యూ లేకుండా అవి జరిగేందుకు తోడ్పడ్డాయి అనేటువంటిది ఈ వేదిక ఆధారంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. కౌంటింగ్ ప్రక్రియ అనేటటువంటిది ఇంకా మిగిలి ఉంది. ఈ కౌంటింగ్ ప్రక్రియను కూడా మనం అదే రకమైనటువంటి శాంతియుత వాతావరణంలో మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు జూన్ 1 ఈవినింగ్ కల్లా మనకి ఎగ్జిట్ పోల్స్ రావడం అనేటువంటి స్టార్ట్ అవుతాయి. అలాగే 4వ తారీఖున ఈ కౌంటింగ్ ప్రక్రియ ఈవినింగ్ కల్లా పూర్తవుతుంది. సో ఈ రోజు నుంచి మనకి జిల్లా వ్యాప్తంగా నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది. జిల్లా వ్యాప్తంగా 144 ప్రొసీడింగ్స్ ఇష్యూ చేయబడిన 30 పోలీస్ యాక్ట్ యథావిధిగా అమలులో ఉన్న ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. సో మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఈ కౌంటింగ్ ప్రక్రియని సంయమనంతో శాంతియుతంగా పూర్తి చేయడంలో ఎంతైనా అవసరమైనటువంటిది ఈ వేదికగా తెలియజేస్తున్నాను. సో
నుంచి కూడాను సిబ్బంది అందరూ కూడాను చాలా కష్టపడ్డారు. మొత్తం మా పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you వాళ్ళు.
అవగాహన సదస్సు అనేది నర్సీపట్నం ఏసీ లెవెల్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నర్సీపట్నం ఏసీకి సంబంధించినటువంటి సెకండ్ ర్యాంక్, థర్డ్ ర్యాంక్ లీడర్స్, అలాగే మండల జిల్లా స్థాయి నాయకులు ఈ మీటింగ్కి హాజరవడం అనేటువంటిది జరిగింది. ఈ సందర్భంగా అవగాహన సదస్సులో భాగంగా ముఖ్యంగా కౌంటింగ్ ప్రక్రియ అనేటటువంటిది జూన్ 4న జరగబోతుంది అనేది తెలియజేస్తూ అప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఈవినింగ్ వస్తాయి కాబట్టి ఇప్పటి నుంచి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా rallies, processions and fire crackers లాంటివి అనుమతులు లేవనేటటువంటి తెలియపరుస్తూ కౌంటింగ్ సెంటర్ దగ్గరికి ఎవరు కూడా ప్రొసెషన్స్గా కానీ ర్యాలీగా కానీ రాకూడదు అనేటటువంటిది తెలియపరచడం జరిగింది. సో అలా ఎవరైనా ప్రయత్నం చేస్తే దాని మీద చట్ట ప్రకారమైనటువంటి చర్యలు తీసుకుంటాయని తెలియజేయడం కూడా జరిగింది. సో ముఖ్యంగా పోలింగ్ ప్రక్రియ అంతా కూడా శాంతి భద్రతలు అనేటటువంటి ఏ రకమైనటువంటి విఘాతం లేకుండా ఎట్లా అయితే జరిగిందో అలా జరిగే విధంగా కౌంటింగ్ ప్రక్రియను కూడా అంతే శాంతి భద్రతల సమన్వయంతో సాధించే విధంగా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా పికెట్స్, అలాగే చెక్ పోస్టులు, అలాగే పాట్రోలింగ్ పార్టీస్, క్యూఆర్టీస్ని ఏర్పాటు చేయడంతో పాటు కౌంటింగ్ సెంటర్ దగ్గర ప్రత్యేకమైనటువంటి బందోబస్తుని 4 లేయర్స్లో ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. సో ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ ప్లేస్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, ఏజెంట్స్కి, అలాగే మీడియా పర్సన్స్కి కూడా కౌంటింగ్ స్టాఫ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సపరేట్ రూట్స్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ వేదికగా తెలియజేస్తూ పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరడం జరిగింది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనే చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమంలో ఎవరు భాగస్వాములు కాకూడదని, అలాంటిది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రోత్సహించకూడదని నేను మరొకసారి తెలియజేయడం జరిగింది. సో సోషల్ మీడియా వేదికల్లో కూడా ఫేక్ న్యూస్ని ప్రచారం చేసిన, దాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా చేసిన దానికి కూడా వాళ్ళు కూడా చట్ట ప్రకారం దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది. చట్ట ప్రకారమైన చర్యలు వాళ్ళ మీద కూడా తీసుకోవడం జరుగుతుంది అనేటువంటిది ఈ వేదికగా తెలియజేయడం జరిగింది. సో అందరి సహాయ సహకారాలు దీనిలో ఉంటాయనేటువంటిది నేను ఆశిస్తూ ఏసీ వైజ్ కాన్స్టిట్యున్సీ.